ఓకేనా? అందరికీ జై భీమ్. అందరికీ జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
తొర్రూరులో వచ్చే ఆదివారం అంటే జూన్ 16 తారీఖు మహాజ్ఞాన సమ్మేళనం అనే ఒక గొప్ప కార్యక్రమం నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కులాలకి మతాలకి అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా మనమందరం భారతీయులం. భారతదేశం మనది, మనమందరం భారతీయులం. ఈ భారతదేశాన్ని నడిపించేది బాబాసాహెబ్ రాసిన భారత రాజ్యాంగం. కాబట్టి భారత రాజ్యాంగం గురించి కనీసంగా ప్రతి ఒక్కరికి అవగాహన, కనీస అవగాహన కలిగి ఉండాలి. మన చరిత్ర ఏంటి, మనం ఏంటి, మన అస్తిత్వం ఏంటి, మన గురించి మనం తెలుసుకునే కార్యక్రమం ఇది. ఇదేదో రాజకీయ పార్టీలకు, ఆర్గనైజ్డ్ ఏదో ఒక కమ్యూనిటీ కులం బేస్ మీద జరుగుతున్నది కాదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఓన్లీ జ్ఞాన సమ్మేళనం అంటే జ్ఞానానికి సంబంధించింది. మన హక్కులు, మన అధికారాలు, మన భారతీయులం, రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒక గొప్ప కార్యక్రమం చేస్తున్నాము. దయచేసి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలి. పిల్లలు, పెద్దలు అనే తేడా లేకుండా, చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు కాకుండా ప్రతి భారతీయుడు, ఈ భారతదేశం మనది, భారత రాజ్యాంగం ఒకటి ఉన్నది మనకి, మనల్ని మన దేశాన్ని ముందుకు నడిపించేది భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది. ఆ రాజ్యాంగం గురించి చైతన్యం కలిగి ఉండి అందరూ తెలుసుకోవడం కోసమే ఈ మహాజ్ఞాన సమ్మేళనం నిర్వహించబడుతుంది. దయచేసి అందరికీ పేరు పేరున విన్నవించుకునేది ఒకటే, ఈ మహాజ్ఞాన సమ్మేళనానికి దయచేసి అందరూ హాజరయ్యి రాజ్యాంగం గురించి మనం తెలుసుకోవాలని అందరినీ పేరు పేరున వేడుకుంటున్నాను. జై భీమ్. జై భీమ్.
జై భీమ్.